ముందుగా నా పేరు ఎస్ మొహమ్మద్ ఉస్మాన్. నేను అండర్ 17 విభాగంలో కర్నూలులో జరిగే జోహాపురం గ్రామంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో అనంతపురం జిల్లా తరఫున ఆడాను. అలాగే మంచి ప్రదర్శన కల్పించాను. ఫస్ట్ మ్యాచ్ అనంతపురం వర్సెస్ వైజాగ్, దానితో కానీ మంచి ప్రదర్శన కల్పించి మ్యాచ్కి గెలవడానికి నా పాత్ర పోషించాను. దాని తర్వాత సెకండ్ మ్యాచ్ శ్రీకాకుళంతో కానీ మంచి నా బెస్ట్ ఇచ్చేసాను. మ్యాచ్లో మంచిగా ప్రదర్శన కల్పించినాను. దాంతో ఓడిపోయేసరికి ఫుల్ రన్నరప్ అయ్యాము. దాని తర్వాత క్వార్టర్ ఫైనల్స్ చిత్తూరుతో కానీ ఓడిపోయాము. కానీ నా బెస్ట్ ప్రదర్శన కల్పించాను ఆ మ్యాచ్లో కూడా. అంపైర్స్ ఫస్ట్ మ్యాచ్ తర్వాత వచ్చి నా దగ్గరికి అంపైర్స్ నా చెస్ట్ నెంబరు, నా పేరు తీసుకొని, నీ ప్రాబుల్స్లో ఛాన్స్ ఉంటుంది, ప్రాబుల్స్ మంచి ప్రదర్శన కలిగిస్తే నీకు నేషనల్ కానీ ఉంటుందని ఫస్ట్ మ్యాచ్ అలాగే లాస్ట్ మ్యాచ్ కానీ చెప్పారు. ప్రాబుల్స్కి ఫైనల్స్ ముగిసిన తర్వాత ప్రాబుల్స్కి పిలిచి ప్రాబుల్స్లో ఆడిన తర్వాత మంచి ప్రదర్శన కలిగిన తర్వాత కానీ లాస్ట్ స్టేజ్ పైకి వెళ్ళి పేరు అనౌన్స్ చేసే టైంలో ఆ లిస్ట్లో నా పేరు లేదు.
నా పేరు శివకృష్ణ. నేను తాడపత్రి స్పోర్ట్స్ క్లబ్ తరపు నుంచి సీనియర్ క్రీడాకారుని మాట్లాడుతున్నాను. ఈ నెల 21 నుంచి 23 వరకు జరిగిన రాష్ట్ర స్థాయి హెచ్ఎఫ్ఐ అండర్ 17 కబడ్డీ పోటీలు కర్నూలు పట్టణంలోని జోహాపూర్ గ్రామంలో నిర్వహించడం జరిగింది. అందులో తాడపత్రి జట్టు తరపున తాడపత్రి స్పోర్ట్స్ క్లబ్ నుంచి, అదేవిధంగా జేసీఎన్ఆర్ఎం బాయ్స్ హై స్కూల్ నుంచి ఒక క్రీడాకారుడు సెలెక్ట్ కావడం జరిగింది. అందులో భాగంగా సెలెక్ట్ కావడం జరిగింది. కర్నూలులోని పట్టణంలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలలో అనంతపురం జట్టు మొదటి మ్యాచ్ వైజాగ్ మీద విజయం సాధించింది. అలాగే శ్రీకాకుళం మీద ఒక 5 పాయింట్లతో మ్యాచ్ పోవడం జరిగింది. ఆ పూల్లో ఉన్న అనంతపురం జట్టు పూల్ రన్నర్గా విన్ అయ్యి క్వార్టర్స్కి సెలెక్ట్ కావడం జరిగింది. అందులోనూ మన తాడపత్రి అబ్బాయి మంచి ప్రదర్శన కనబరిచినా కూడా ఎటువంటి ఉపయోగం లేకపోకుండా అందరూ సెలెక్టర్లు ఈ అబ్బాయే బాగా ఆడాడు, ఈ అబ్బాయే మంచి ప్రదర్శన ఇచ్చాడు, ఈ అబ్బాయికే నేషనల్ ఉంటుందని చెప్పి ఈ అబ్బాయిని ప్రోత్సహించడము జరిగింది. అందులో భాగంగా రానంటూ ప్రాబ్లమ్స్ వచ్చాయి. అందులో కూడా మంచి ప్రదర్శన కనబరిచాడు. కానీ ఎటువంటి ప్రదర్శన చేయని అండర్ క్యాడర్ పెర్ఫార్మెన్స్ ఉన్న ప్లేయర్కి నేషనల్ ఇవ్వడం జరిగింది. ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయిన వెంటనే 5 నిమిషాల్లో ప్లేయర్స్ లిస్ట్ చదవడం, అందులో ఈ అబ్బాయి పేరు రాకోకుండా ఎటువంటి ప్రదర్శన చేయని, ఎటువంటి పర్ఫార్మెన్స్ చేయని ఆ అబ్బాయికి జాతీయ స్థాయిలో స్థానం కల్పించడం చాలా బాధాకరంగా ఉంది. ఏదున్నా కూడా సెలెక్టర్లు కానీ అక్కడికి వచ్చిన అబ్జర్వర్లు కానీ ఈ అబ్బాయి గేము ఆ అబ్బాయి గేము రెండు గేములు ప్రదర్శించి చూసి ఎవరు బెస్ట్గా ఆడారో, ఎవరు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారో, ఎవరు టీం కోసం పోరాడారో వారికి జాతీయ స్థాయిలో స్థానం కల్పించాలని కోరుకుంటున్నాను.